ఊరికి వస్తాను, ఒక 10 రోజులు అక్కడే ఉంటాను అని అంటే, సరేరా ప్రభను కూడా తీసుకురా, ముగ్గురం కలిసి ఊరికి వెళ్దాం అని అంటుంది. అబ్బబ్బే నేను రానండి, నాకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి అని అంటే, ఏంటే నీకుండే పనులు, నువ్వు ఇంట్లో పని ఏదైనా చేస్తావేంటి, అంతా మీనా మీద కదా వదిలేస్తావు అని అంటుంది. అది కాదండి, నేను డ్యాన్స్ క్లాస్ పెట్టాను కదా అని అంటుంది. అవునవును, అక్కడ ఈగలు వాలుతూ ఉంటాయి కదా, అవి తోలుకోవడమే కదా నీ పని అని అంటుంది. ఇక సత్యం అయితే, అమ్మా నేను మనశ్శాంతి కోసం రావాలనుకుంటున్నాను, మళ్ళీ దాన్ని తీసుకురమ్మంటావెందుకు అని అంటాడు. ఇంతలో మీనా వచ్చి, బామ్మగారు మావయ్య గారు ఆయన దాన్ని తీసుకొచ్చారు రండి అని అంటుంది. ఏంటమ్మా ఏంటి దేన్ని తీసుకురావడం, దేన్నో తీసుకొస్తే నువ్వు వచ్చి మాకు చెప్పడం ఏమిటి అని అంటే, అదే అండి మావయ్య గారు రెండో కారు కొన్నారు కదా, ఆ కారునే తీసుకువచ్చారు అని అంటుంది. ఇక ఆయన బయట ఉన్నారు రండి అని అంటుంది. ఇంతలో శృతి రవి కూడా కిందకు వస్తారు. మీరు కూడా రండి శృతి రవి అని వాళ్ళని పిలుస్తుంది. ఇక అందరూ కలిసి బయటకు వస్తారు. కారు ఎలా ఉంది నాన్న అని బాలు సత్యాన్ని అడిగితే, చాలా బాగుందిరా, నువ్వు ఎప్పుడూ ఇలాగే ఎదగాలి, జీవితంలో పైకి రావాలని కోరుకుంటున్నాను అని సత్యం అంటాడు. రవి కూడా కంగ్రాచులేషన్స్ అన్నయ్య. సుశీలమ్మ మీనా నువ్వు పూజ చెయ్యి అని అంటుంది. ఇక మీనా పూజ చేస్తుంది. శృతి కూడా మీనాకి హెల్ప్ చేస్తుంది. పూజ పూర్తయింది కదా, ఇప్పుడు గుడికి వెళ్ళండి అని అంటే, సరే బామ్మ అందరం కలిసి గుడికే వెళ్తాం, శృతి రవి మీరు కూడా రండి అని అంటే, ఇక బామ్మ అయితే మీనాని పక్కకు పిలిచి, మీ అత్తయ్య మీ మావయ్య ఏకాంతంగా మాట్లాడుకోవాలనే కదా గుడికి తీసుకువెళ్ళమంటున్నాను, అదే వాడికి చెప్పు అని అంటే, మీనా ఇక చెవిలో బాలుకి చెప్తుంది, అత్తయ్య మావయ్య మాట్లాడుకోవాలని ఏకాంతంగా ఉండాలని బామ్మ వాళ్ళని మాత్రమే తీసుకువెళ్ళమంటుంది అని అంటే, సరే నాకు అర్థమైంది బామ్మ ప్లాను, సరే రే శృతి రవి మీరొద్దురా, మీరు ఆగండి, నేను అమ్మా నాన్నలను తీసుకుని వెళ్తాను, మీనా నేను అమ్మా నాన్న వెళ్తాము అని చెప్తాడు. ఇక బామ్మ సైగ చేయడంతో రవి కూడా అవును అమ్మా నాన్నలకు ఏకాంతం ఉండాలి కదా అని శృతితో చెప్తే, శృతి నీకు బుర్రుందే, నువ్వు బాగానే ఆలోచిస్తావే అని అంటుంది. ఇక సత్యం బాలు పక్కన కూర్చోబోతుంటే, ఏంట్రా సత్యం మీకు ఎంత చెప్పినా మారరా, మరి మీనా ఎక్కడ కూర్చుంటుంది, మీ ఆవిడ ఒళ్ళో కూర్చుంటుందా, బాలు పక్కన మీనా కూర్చుంటుంది, నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో అంటుంది. ఇక ప్రభావతి కూడా నేను కూడా ఎక్కడా అత్తయ్య అని వినయంగా అడిగితే, ఆ అడిగావులే వెళ్ళి ఎక్కు అని చెప్తుంది సుశీలమ్మ. ఇక ప్రభావతి కూడా కారు ఎక్కుతుంది. ఇక బాలు శృతి రవి బామ్మకు బాయ్ చెప్పి ప్రభావతి సత్యాలనైతే గుడికి తీసుకువెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం లేదు, ఎడమొహం పెడమొహం పెట్టుకున్నారని. ఇక కారు గతుకుల్లో పోనిస్తూ ఇక ఒకరొకరు మాట్లాడుకునేలా చేస్తాడు. శృతి బామ్మ దగ్గర కూర్చొని ఇక బామ్మ బర్త్డే ఫోటోలన్నీ చూపిస్తూ ఉంటుంది. మీకోసం బాలు మీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకురావడం చాలా బాగుంది బామ్మ, ఆ రోజు మీరు చూడండి చాలా ఆనందంగా ఉన్నారంటూ ఇక ఆ ఫోటోలు చూపిస్తూ ఆ బర్త్డే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో బామ్మ కూడా నేను నీకు ఒక ఫోటో చూపిస్తానని రవి చిన్నప్పుడు ఫోటో చూపిస్తుంది. అందులో రవి సిగ్గుబిల్లతో ఉంటాడు. ఆ ఫోటో చూసి ఇక శృతి అయితే రవిని ఆట పట్టిస్తుంది. ఇక ఇంతలో గుడికి వెళ్ళిన బాలు మీనా వాళ్ళు వస్తారు. ఏంటి అత్తయ్య మావయ్య ఎక్కడా అని శృతి అడిగితే ఇక వాళ్ళు గుడిలో కొబ్బరికాయలతో ఫైటింగ్ చేస్తున్నారేమో, అందుకనే బాలు అన్నయ్య మీనా వదిన వచ్చేసి ఉంటారని రవి వెటకారం ఆడితే ఇంతలో నవ్వుకుంటూ ప్రభావతి సత్యం లోపలికి వస్తారు. ఇక సుశీలమ్మ అయితే వాళ్ళని చూసి చాలా ఆనందపడిపోతుంది. మొత్తం మీద గుడికి వెళ్ళడంతో వాళ్ళకి ఏకాంతం దొరికింది. ఇక ఇద్దరూ ఎప్పట్లాగే కలిసిపోయారు అని మీనాతో ప్రభావతి చెప్తుంది. ఇక బామ్మ ప్లాన్ సక్సెస్ అయ్యిందని శృతి కూడా అంటుంది. బాలు అయితే ఏంటి డబ్బుడమ్మా, మా రవి నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అంటే, లేదన్నయ్య తనే నన్ను ఏడిపిస్తుంది అని రవి అంటాడు. ప్రభావతి సత్యం కలిసిపోవడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.